అందరికీ వందనాలు. 62 వారముల నెరవేర్పు ఎప్పుడు జరుగుతుంది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 25వ వచనం, యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయం మొదలుకొని అభిషిక్తుడగు అధిపతి వచ్చే వరకును 7 వారములు పట్టినని స్పష్టంగా గ్రహించుము. 62 వారములు తొందరగల సమయంలో పట్టణపు రాచవీధులను కందకములను మరలా కట్టబడును. వాక్యంలోని 62 వారాల్లో రాచవీధులు కందకములు మరలా త్వరగా కట్టబడును అని చెప్పబడుతుంది. రాచవీధులు అంటే ఏంటి, కందకములు అంటే ఏంటి, వాటిని త్వరగా కట్టడం ఏంటి అంటే, శ్రమల కాలం తీరిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు మధ్యాకాశానికి వచ్చి సంఘాన్ని పరలోకానికి తీసుకెళ్ళిపోతారు. ఎత్తబడిన సంఘాన్ని మరలా ఆయన తన సేనలు వెంట పెట్టుకుని భూలోకానికి వచ్చి 1000 సంవత్సరాలు పరిపాలన చేస్తారు. ఆ 1000 ఏండ్ల పరిపాలన కోసం ఇక్కడ 62 వారాలుగా చెప్పబడుతుంది. ఆ 1000 ఏండ్ల పరిపాలనలో చేసినటువంటి ఈ పరిపాలన కాలాన్ని 62 వారముల కాలాలు అని చెప్పబడుతుంది. ఆ పరిపాలనే 1000 ఏండ్ల పరిపాలనగా మనం చెప్పుకోవాలి. ఆ 1000 ఏండ్ల పరిపాలనలో ఏం చెప్పబడుతుందంటే, పట్టణపు రాచవీధులను కందకములను త్వరగా కట్టబడును చెప్పబడుతుంది. అంటే 7 ఏండ్ల శ్రమల్లోని పాడు దెబ్బగా ఉన్నటువంటి యెరూషలేముని మరలా పునఃప్రారంభించి త్వరగా ఆ మహాపట్టణాన్ని కడతారు. ఆ కట్టడం ఏ విధంగా కట్టబడుతుందని చెప్పబడుతుంది, తొందరగా కడతారని చెప్పబడుతుంది. ఈ తొందరగా సమయం అందు అని ఎందుకన్నారంటే, ఇక్కడ 1000 సంవత్సరాలు అంటే 1000 సంవత్సరాలు కాదు, దాంట్లో సగమే. అంటే 500 సంవత్సరాలు గడిస్తే మనకి 1000 సంవత్సరాలు అయిపోయినట్టే. ఏ విధంగా 500 సంవత్సరాలు గడిస్తే 1000 సంవత్సరాలు ఏ విధంగా అయిపోతుంది అంటే, దానికి దానియేలు గ్రంథం 8వ అధ్యాయం 14 వచనం, అందుకతడు 2300 దినముల మట్టుకే. ఈ చదవబడినట్టు వాక్యంలోని దినముల మట్టుకే దానిపైన ఒకటని ఉంది. పుట్టినోట్లో దాన్ని ఏమనుంది, ఉదయ సాయంకాలములు అంటే ఉదయ సాయంకాలం కలిపి 2 రోజులుగా చెప్పబడుతుంది. కానీ మనకు ఒక దినమైతే దేవుడు కోణంలో అది 2 రోజుల కింద లెక్క. దానికోసం ఇక్కడ తొందరగా సమయం అందు అంటే 1000 సంవత్సరాలు అంటే 1000 సంవత్సరాలు పరిపాలన కాదు, అది 500గానే 1000 సంవత్సరాలు అయిపోయినట్టే దేవుడి దృష్టిలోని. దాన్నే ఇక్కడ చెప్పబడుతుంది, తొందరగల సమయం అందు అని చెప్పబడుతుంది. ఆ 1000 సంవత్సరాలు తొందరగల సమయంలో జరిగినటువంటి ఆ 62 వారాల యొక్క సమయమే 1000 ఏండ్ల పరిపాలన సంబంధించినటువంటి సంవత్సరాలుగా అని మనం ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.